హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. Aunty ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి వీడియోలు. Please subscribe. ఇంకా ఈరోజు మీ దేవి ఆంటీ సండే స్పెషల్ రొయ్యలు టమోటా ఇగురు కూర చేసి చూపిస్తాను. చూద్దాం రండి ఎలా చేస్తాను. ఇది ఫస్ట్ రొయ్యలు తీసుకున్నాము, నీట్గా క్లీన్ చేసుకొని బాగా ఏడెనిమిది సార్లు బాగా కడగండి. మనం నీట్గా కడుక్కుంటే కూర బాగుంటుందండి, లేకపోతే స్మెల్ వస్తే బాగుండదు. అందుకని చెప్పి కడగటంలో మాత్రం నీట్గా కడుక్కోండి ఏడెనిమిది సార్లు. వాళ్ళు మొత్తం వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చినా కూడా మనం ఇంటికి వచ్చినాక నీట్గా కడుక్కోవాలి. లాస్ట్ టైం మాత్రం కొద్దిగా లా కళ్ళు ఉప్పు ఉంటుంది కదండి, ఆ ఉప్పు నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇదిగో నేను కడిగి పెట్టుకున్నాను. నెక్స్ట్ తర్వాత ప్రాసెస్ ఒక్కోటి చూపిస్తాను చూడండి. ఫస్ట్ బాండలు పెట్టుకోండి. బాండలు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, గ్యాస్ వెలిగలేదు, గ్యాస్ వెలిగించి బాండట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగినాక ఈ రొయ్యల్ని ఫస్ట్ మగ్గించుకుందామండి. కొంచెం ఆయిల్ కాగనిచ్చి రొయ్యలు వేసేసుకొని ఇంత వేసేసాం కదా. రొయ్యల్ని మంచిగా నీట్గా క్లీన్ చేసుకోండి శుభ్రంగా. నెక్స్ట్ క్లాత్ లేదు, పసుపు కొంచెం, సాల్ట్ ఒక స్పూన్ వేసుకోండి. వేసుకున్నాక బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గాలండి. మగ్గితేనే లోపల వాటర్ అంతా వచ్చి వాటర్ అన్నీ పోయేదాకా ఇలాగే ఉంచాలి. మూత పెట్టేసుకుందాము.
మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గినాక అప్పుడు చూపిస్తాను. ఇదండి రొయ్యలు టమాటా ఇగురు కదా చేసేది. రొయ్యలు ఒక పక్క ఉడుకుతున్నాయి, అది పొయ్యి మీద పెట్టుకున్నాను. నెక్స్ట్ ఈ గ్యాస్ మీద ఇంకో బాండలు పెట్టుకొని ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసి పెట్టుకొని పచ్చిమిరపకాయ ఒకటి తీసుకుంటున్నాను, దాన్ని కూడా కట్ చేసి వేసుకున్నాము. నెక్స్ట్ బాండలు పెట్టుకున్నాం కదా, పెట్టుకొని రెండు గంటలు ఆయిల్ వేసుకున్నాం. కొంచెం వేసుకుంది, రొయ్యల కూర కదా, కొంచెం ఆయిల్ ఉండాలి ఎక్స్ట్రానే. నెక్స్ట్ దీంట్లో నేను ఆవాలు జీలకర్ర అవేం వేయనండి, ఓన్లీ ఇదిగో చెక్క అంటారు కదా, దాల్చిన చెక్క అదొకటి. నెక్స్ట్ మొగ్గులు రెండు, లైట్గా ఒక పించి జీలకర్ర వేసుకోండి అంతే. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకుందాం కట్ చేసుకొని, ఊరికి ఇలా పొడవుగా కట్ చేసుకోండి అంతే పచ్చిమిర్చి. ఇది బాగా కాగినాక నెక్స్ట్ ఉల్లిపాయలు వేసుకుందాము. చిటపట అంటుంది కదా, ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు మగ్గేటప్పుడు కొంచెం పసుపు, సాల్ట్ చూసి వేసుకోండి. నేను కొంచెం వేస్తున్నాను, కొంచెం పసుపు. ఇందాక రొయ్యల్లో కూడా వేస్తున్నాం కదా ఎక్కువ, అందుకని ఇప్పుడు కొంచెం వేసుకొని కొంచెం సాల్ట్, వరకు ఉల్లిపాయ మగ్గేదానికి అంతేనండి. బాగా చెమట్లండి సమ్మర్లో వంట చేయాలంటే మన ఆడవాళ్ళందరికీ ఇంక ఇదే సమస్యలు. ఇంకా నెక్స్ట్ అట్ట మగ్గనిద్దాము. కొంచెం మూత పెట్టేస్తే ఒక ఐదు నిమిషాలు బాగా మెత్తబడతాయి. సిమ్లో పెట్టుకుందాము. చూడండి ఉల్లిపాయలు మెత్తబడిపోయినాయి. ఈ ఉల్లిపాయలు మెత్తబడినాక బాగా ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాము. స్పూన్ తీసుకో, ఒక స్పూను అల్లం పేస్టు.
కొంచెం ఉంటే అడుగున వేసేసేయాలండి, ఇంకెందుకని. అల్లం పేస్ట్ కూడా మంచి స్మెల్ వచ్చే వరకు బాగా యాగాలండి. అల్లం పేస్ట్ ఎంత ఏగితే కూర టేస్ట్ అంత బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి ఈ టిప్పు. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపాలి అల్లాన్ని. ఈ రొయ్యలు దగ్గరకు అయినాక రొయ్యలు ఎగురు పెడుతున్నాం కదా మనము, చూపిస్తాను అంత లోపల. ఇదిగోండి, ఇలా దగ్గరికి అయినాక వాటర్ అన్నీ పోయినాక ఆపేసేయండి. ఈ రొయ్యల్ని ఇట్లా వాటర్ పోయిన దాకా పెట్టేసి గ్యాస్ మీద వాటర్ అంతా అయిపోయినాక ఆపేసి పెట్టేసుకోండి పక్కన. ఇంకా రొయ్యల పని అయిపోయింది కదా. ఇప్పుడు అల్లం పేస్ట్ ఆగుతుంది బాగా. ఈజీగా చెప్పేస్తుందండి అన్నీ మీ దేవి ఆంటీ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి వీడియోని చూసే ముందు ఫస్ట్. మీరు వీడియోని లైక్ చేస్తే ఇంకా పది మందికి రీచ్ అవుద్దండి మన ఛానలు. బాగా ఏగి మంచి స్మెల్ రావాలండి అల్లం పేస్ట్, పచ్చి వాసన అంతా శుభ్రంగా పోవాలి. నెక్స్ట్ టమాటాలు వేసుకుందాము. బాగా కలపండి, ఎందుకంటే అడుగంటద్ది అల్లం పేస్ట్ వేసినప్పుడు. కలుపుతా వేయించుకుంటూ ఉండండి. వేగింది అల్లం పేస్ట్ బాగా వేగిందండి. వేగినాక ఈ టమోటాలు వేసుకుందాము. టమోటాలు వేసి సిమ్లో పెట్టి బాగా కలుపుదామండి.
టమోటాలు బాగా కొంచెం మగ్గినాక అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తానండి. టమోటాలు బాగా మెత్తబడాలి. మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి కొంచెం మీడియంగా పెట్టుకోండి. ఫ్లేము మీడియం మంట మీద ఉడికిద్దాము. ఒక ఐదు నిమిషాలకి టమోటాలు బాగా మెత్తబడతాయి. తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. హాయ్ అండి, టమోటాలు బాగా మెత్తబడిపోయింది. ఇదిగో చాలా మెత్తగా టమోటాలు అవ్వాలండి. అయినాకే అప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. బాగా మెత్తగా ఉడికిపోతాయి టమోటాలు. టమాటా ఉడికినాక ఇగో ఈ రొయ్యలు మనం బాండట్లు ఎగర పెట్టుకున్నాం కదా, వాటర్ అన్నీ పోయేదాకా ఆ రొయ్యలు వేసేసుకున్నాము. నెక్స్ట్ ఇప్పుడు కారం, కొంచెం ఉప్పు కారం ఎక్కువే ఉండాలండి, మీ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోండి. నేను కారం వేసాను. ఉప్పు ఇందాక రొయ్యల్లో కొంచెం వేసుకొని ఉన్నాం కదా, ఇప్పుడు చూసి జాగ్రత్తగా వేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. బాగా కలపండి ఉప్పు కారం రొయ్యలకి మొత్తం ముక్కలకు పట్టేటట్టు. ఇదిగోండి, ఉప్పు కారం వేసుకున్నాక కొంచెం ఇప్పుడు వాటర్ వేద్దాము గ్రేవీ కోసం.
కొంచెం వేసుకుందాం. కరెక్ట్గా మీ గ్రేవీకి సరిపోయేటట్టు చూసుకొని పోసుకోండి వాటరు. మాకేమో కొంచెం దగ్గరకు ఉంటేనే బాగుంటుంది, ఇష్టము, అలాగే తింటారు, అందుకని నేను కొంచెం వేసాను. చూసుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే మొత్తం అది దగ్గరకు అవుద్దండి, అప్పుడు చూపిస్తాను. హాయ్ అండి, మన రొయ్యల కూర చూడండి, ఆయిల్ బాగా పైకి తేలింది. ఇలా రావాలండి, ఆయిల్ బాగా పైకి తేలి బాగా ఉడికినాక ఇప్పుడు నేను దీంట్లో వేసే మసాలా చెప్తానండి. చాలా సింపుల్ అండి. మీ దేవి అంటే అన్నీ అప్పటికప్పుడే వేసుకుంటుంది, స్టాక్ పెట్టి అట్లాగే వేయదు. చూడండి, ధనియాలు రెండు యాలకులు, చిన్న కొబ్బరి ముక్క, నెక్స్ట్ దాల్చిన చెక్క చిన్న ముక్క, రెండు లవంగాలు వేసేసాను మిక్సీ. ఇది ఒక స్పూన్ వేసుకోండి, వేసి బాగా కలపండి. దగ్గరికి అయింది, బాగా ఉడికింది, దగ్గరికి అయింది. లాస్ట్ కొంచెం కొత్తిమీర చల్లుకున్నాము. బాగా ఉడికిపోయింది చూడండి, ఎంత బాగా వచ్చేసిందో. ఒకసారి ఊరకలా ఉప్పు చూద్దామండి. కరెక్ట్గా సరిపోయిందండి. కొంచెం ఉప్పు వేసుకుంటే మేలు, కొద్దిగా వేస్తున్నాలే సాల్ట్, ఒక్క రూపాయి తక్కువైంది అంతే. ఇంకంతా పర్ఫెక్ట్, చాలా బాగా వచ్చింది. మీ vintha devi aunty అన్నీ న్యాచురల్గా ఉంటాయండి. ఇంట్లో వంట చేయటం దగ్గర నుంచి వాడే వస్తువులు కానీ టేస్ట్లు కానీ చాలా న్యాచురల్ పద్ధతిలో చేస్తుంది. మెయిన్ హెల్త్ ఇంపార్టెంట్ కదండి, హెల్తీగా టేస్టీగా ఈజీ వేలో చేసేటట్టు చెప్పొద్ది. ఈజీగా మీరు కూడా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, అయిపోయింది. ఇంకా బాగా దగ్గరికి వచ్చింది కదా. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది ఈ కర్రీ. టమోటా పచ్చి రొయ్యలు ఇగురు చూడండి ఎంత బాగుందో, చూడండి చాలా బాగా వచ్చింది కదా.
నేను కొంచెం కొత్తిమీర అట్ట పెట్టుకున్నాము. అందరికీ హ్యాపీ మదర్స్ డే అండి. ఈరోజు మదర్స్ డే కదా, అమ్మలందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. Thank you అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నేను వీడియో చేసినాకే నోటిఫికేషన్ వస్తుంది. అందరూ చూసి లైక్ చేయండి వీడియోని, ఫస్ట్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, కామెంట్ చేయండి. Thank you. మరొకసారి మదర్స్ డే శుభాకాంక్షలు అందరికీ.